అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గడియార స్తంభం సెంటర్లో ఎస్సీ వర్గీకరణ వెంటనే రద్దు చేయాలంటూ దళిత సంఘాల నాయకులు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేశారు. అమలాపురం నుండి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామంటూ హెచ్చరించిన మాల మహానాడు అధ్యక్షుడు రత్నాకర్.
వివిధ పార్టీల్లో ఉన్న మాల రాజకీయ నాయకులు పార్టీలను వీడి దళితుల కోసం ముందుకు వచ్చి పోరాడాలని రత్నాకర్ పిలుపునిచ్చారు. రాజకీయ పార్టీలకు బానిసలుగా మారిపోయిన మాల రాజకీయ నాయకులు జాతి కోసం పోరాటానికి ముందుకు రావాలని డిమాండ్ చేసిన రత్నాకర్, ఉద్యమాన్ని అంచెలంచెలుగా ఉధృతం చేసేందుకు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నుండి ప్రణాళికలు చేపడతామని మాల మహానాడు అధ్యక్షుడు రత్నాకర్ అన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా కుట్ర జరుగుతూ ఉంది దళితుల ఐక్యతపై. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు కలిసి తొక్కేస్తా ఉన్నారు. ఇకనైనా మన ఉనికి చాటాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మరి అలాగే ఆర్డినెన్స్ వచ్చేసింది, చట్టాలు చేశారు కదా అని అనుకుంటా ఉన్నారు. మీరు ఒకటి ఆలోచించుకోండి, ఇవి ప్రజాస్వామ్యంలో ప్రజలు చేసేటటువంటి చట్టాలు మాత్రమే. ఇది భగవద్గీత, బైబిల్, ఖురాన్ కానే కాదు, మార్చలేమని అనుకోకండి మిత్రులారా. డెమోక్రసీలో ప్రజలు తిరగబడితే ఏ చట్టమైనా వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మాల సామాజిక వర్గానికి పట్టుకొమ్మైనటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి గడియార స్తంభం సెంటర్ నుంచి అమలాపురం అంచెలంచెలుగా ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎక్కడైనా మీరంతా ముందుకొచ్చి ఐక్యతను చాటాలి, ఈ సమరంలో పోరాటంలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu.